సత్తెనపల్లి తాలూకా సెంటర్ నందు డ్రగ్స్ వద్దు బ్రో మరియు శక్తి యాప్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్ఆర్ఐ విద్యార్థులు మరియు విద్యార్థులు ఈ సోషల్ మెసేజ్ ని ఫ్లాష్ మ్యాప్ తో అలరించారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి C I Brahmaiah, S I Sandhyarani, police సిబ్బంది పాల్గొన్నారు.
అనుకున్న సాధించేస్తారా. మగవాళ్ళు గొప్పవాళ్ళే, కానీ వాళ్ళను గొప్పవాళ్ళుగా తీర్చిదిద్దింది మాత్రం ఒక ఆడదే. ఆడవాళ్ళు చిరునవ్వు వెనక దాచిన కన్నీటి మహాసముద్రం విలువ ఇప్పుడు నీకు చూపిస్తాను చూడు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా? మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట.
వర్ష, టీ తీసుకురామ్మా.
ఆ తెస్తున్నాను మావయ్య.
అమ్మ వర్ష, వర్షం పడుతుంది, పైకెళ్ళి బట్టలు తీసుకురాపో.
అనుపని రవ్వంతా అననే అనవంట.
వర్ష, ఇంకెంతసేపు వెయిట్ చేయాలి? త్వరగా నా బ్యాగ్ తీసుకొని రా, ఆఫీస్కి లేట్ అవుతుంది.
ఆ వస్తున్నానండి. అమ్మా,
వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
రోజు నీ వల్లే నాకు లేట్ అవుతుంది. ఇటీ.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా?
ఏమండి ఇటు రండి, కడుపులో బాబు చూడండి ఎలా తన్నుతున్నాడు.
అదేంటి నాన్న, కడుపులో తమ్ముడు తంతున్నా అమ్మ అంత సంతోషపడుతుంది?
అది నొప్పి కాదు నాన్న, నొప్పని మనం అనుకుంటున్నాం, నీ తమ్ముడి ప్రేమని అమ్మ అనుకుంటుంది. ఒక్క క్షణం ఆడది మీ కళ్ళ ముందు కనిపించకపోతే
అమ్మా ఆకలైతుంది.
అబ్బా, ఇప్పుడు ఈ బట్టలంతా ఉతికి ఇల్లంతా సదరాలా.
నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా.
ఆ ఒక్క క్షణం ఆడవాళ్ళ విలువ తెలుస్తుంది.
నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా. ప్రతి వరుసలోను ప్రేమగా అందుకున్న బంధమా, అంతులేని నీశమా, అంచనాల కంటుమా, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా.
రేయ్, ఈసారి కూడా ఆ పనికి మాలింది ఆడబిడ్డనే కంటే నా వంశం ఇక్కడితోనే ఆగిపోతుంది. ఈసారి మగబిడ్డను కనకపోతే నువ్వు వేరే పెళ్లి చేసుకుని నా వంశాన్ని నిలబెట్టాలి. అర్థమవుతుందా?
నీవు లేని జగతిలో
మావయ్య, మీ ఇంటికి వారసుడినిచ్చాను.
నీ దగులాలనలో ప్రియమగు పాలనలో.